Director Puri Jagannadh కు లంచ్ బ్రేక్ తర్వాత విచారణ కొనసాగుతోంది. ఉదయం విచారణ తర్వాత సిట్ అధికారులు భోజన విరామం ఇచ్చారు. గంట బ్రేక్ తర్వాత రెండో దఫా ఎంక్వైరీ కొనసాగుతోంది. ఉదయం 11 గంటలకు ప్రారంభమైన విచారణ మొదట 2 గంటల పాటు సాగింది. 40 నిమిషాల పాటు పూరి తన వాదన వినిపించారు. బ్యాంకాక్ పర్యటనలపై కూడా అధికారులు ఆరా తీశారు. రెండో సెషన్లో పూరిపై మరిన్ని ప్రశ్నలు సంధించే అవకాశం కనిపిస్తోంది. మార్నింగ్ సెషన్లో కెల్విన్తో పరిచయం, డ్రగ్స్ ముఠాతో సంబంధాలపై ఆరా తీశారు. ఇప్పుడు పూరి చెప్పిన సమాధానాలు బేస్ చేసుకుని మరో రౌండ్ ప్రశ్నలు కురిపిస్తున్నారు. మార్నింగ్ సెషన్లో Puri Jagannadh ను 3 కోణాల్లో సిట్ అధికారులు విచారించారు. Puri personal life, cinema industry, drugs వ్యవహారంపై ప్రశ్నలు అడిగారు. విచారణ ప్రారంభం కాగానే 40 నిమిషాల పాటు తన గురించి తాను చెప్పుకున్న Puri Jagannadh కెల్విన్ తో తనకు పరిచయం ఉందని ఒప్పుకున్నాడు. ఇండస్ట్రీలో కొంతమంది తనకు కెల్విన్ ను పరిచయం చేశారని పూరి చెప్పినట్టు తెలుస్తోంది. పూరి కూడా కెల్విన్ ను మరికొంతమందికి పరిచయం చేశాడు. సినిమా ఇండస్ట్రీలో పబ్ కల్చర్ సాధారణమని, తన సినిమాల్లో కూడా పబ్ సీన్స్ ఎక్కువగా ఉంటాయని పూరి చెప్పాడు. అందుకే ఈవెంట్ ఆర్గనైజర్స్, పబ్ ఓనర్స్ తో పరిచయం ఉందని పూరి అన్నాడు. కెల్విన్ కూడా ఈవెంట్ ఆర్గనైజర్ గానే తనకు పరిచయం అని పూరి చెప్పాడు. అంతకు మించి కెల్విన్ గురించి ఎలాంటి స్పష్టమైన విషయాలు చెప్పలేకపోయాడు. పబ్బుల్లో ఎక్కువగా డ్రగ్స్ వాడేవారని, ప్రతి వీకెండ్ సన్నిహితులతో పార్టీలు చేసుకుంటానని వివరించాడు.
డైరెక్టర్ Puri Jagannadh కు లంచ్ బ్రేక్ తర్వాత విచారణ కొనసాగుతోంది. ఉదయం విచారణ తర్వాత సిట్ అధికారులు భోజన విరామం ఇచ్చారు. గంట బ్రేక్ తర్వాత రెండో దఫా ఎంక్వైరీ కొనసాగుతోంది. ఉదయం 11 గంటలకు ప్రారంభమైన విచారణ మొదట 2 గంటల పాటు సాగింది. 40 నిమిషాల పాటు పూరి తన వాదన వినిపించారు. బ్యాంకాక్ పర్యటనలపై కూడా అధికారులు ఆరా తీశారు. రెండో సెషన్లో పూరిపై మరిన్ని ప్రశ్నలు సంధిస్తున్నారు. మార్నింగ్ సెషన్లో కెల్విన్తో పరిచయం, డ్రగ్స్ ముఠాతో సంబంధాలపై ఆరా తీశారు. ఇప్పుడు పూరి చెప్పిన సమాధానాలు బేస్ చేసుకుని మరో రౌండ్ ప్రశ్నలు కురిపిస్తున్నారు. మార్నింగ్ సెషన్లో Puri Jagannadh ను 3 కోణాల్లో సిట్ అధికారులు విచారించారు. Puri personal life, cinema industry, drugs వ్యవహారంపై ప్రశ్నలు అడిగారు. విచారణ ప్రారంభం కాగానే 40 నిమిషాల పాటు తన గురించి తాను చెప్పుకున్న పూరి కెల్విన్ తో పరిచయం ఉందని ఒప్పుకున్నాడు. ఇండస్ట్రీలో కొంతమంది తనకు కెల్విన్ పరిచయం చేశారని పూరి చెప్పారు. పూరి కూడా కెల్విన్ మరికొంతమందికి పరిచయం చేశాడు. సినిమా ఇండస్ట్రీలో పబ్ కల్చర్ సాధారణమని, తన సినిమాల్లో కూడా పబ్ సీన్స్ ఎక్కువగా ఉంటాయని పూరి వివరించాడు. అందుకే ఈవెంట్ ఆర్గనైజర్స్, పబ్ ఓనర్స్ తో పరిచయం ఉందని పూరి చెప్పాడు. కెల్విన్ కూడా ఈవెంట్ ఆర్గనైజర్ గానే తనకు పరిచయం అన్నారు. అంతకు మించి కెల్విన్ గురించి ఎలాంటి స్పష్టమైన విషయాలు చెప్పలేకపోయాడు. పబ్బుల్లో ఎక్కువగా డ్రగ్స్ వాడేవారని, ప్రతి వీకెండ్ సన్నిహితులతో పార్టీలు చేసుకుంటానని వివరించాడు.